ప్రధాని మోదీ యుక్రెయిన్ పర్యటన కన్ఫర్మ్ అయింది. త్వరలోనే మోదీ పర్యటన ఉండబోతోంది. యుద్ధం మొదలై రెండున్నరేళ్లు దాటిపోవటం, ఇప్పటి వరకు డిఫెన్సివ్ మోడ్లో ఉన్న యుక్రెయిన్ రష్యాపైనే ఎదురుదాడులు షురూ చేయటం వంటి పరిణామాల నేపథ్యంలో మోదీ కీవ్ టూర్ వరల్డ్ హెడ్లైన్గా మారిపోయింది. అమెరికా సైతం ఇటీవలే మోదీ యుక్రెయిన్ పర్యటనపైన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. రెండు దేశాల మధ్య శాంతి నెలకొల్పే భారత ప్రయత్నాలను తాము స్వాగతిస్తామని ప్రకటించింది. దీంతో యుక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు అంశం ప్రపంచ దేశాల్లో ఆశలు రేపుతోంది. ఇంతకు ప్రధాని మోదీ కీవ్ పర్యటన అసలు లక్ష్యమేంటి? యుద్ధభూమిలో శాంతి స్థాపనే మోదీ పర్యటన లక్ష్యమా? లేదంటే తన రష్యా పర్యటనపై పశ్చిమ దేశాల విమర్శలను తిప్పికొట్టే వ్యూహమేమైనా ఉందా?
ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు దొరకబోతోందా? యుద్ధం భీకర మలుపు తిరిగిన వేళ సంధి సాధ్యమేనా? ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన అసలు లక్ష్యం ఏంటి? పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ప్రపంచం పెద్దగా సీరియస్ గా తీసుకుంటున్నట్టు లేదు. కానీ అక్కడి పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పటి వరకు డిఫెన్సివ్ మోడ్ లో ఉన్న ఉక్రెయిన్ సడన్ గా రష్యాపై దండెత్తడం మొదలుపెట్టింది. ఆగస్టు 6న ఏకంగా 1000 కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించడమే కాక ఇతర ప్రాంతాలను తన గుప్పిట్లోకి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తోంది. ఇదే సమయంలో రష్యా సైతం ఎక్కడా తగ్గడం లేదు. ఉక్రెయిన్ దాడుల్ని తిప్పికొడుతూనే ఆ దేశంపై భీకర దాడులు చేస్తోంది. ఈ పరిణామాలు ఆ రెండు దేశాల యుద్ధాన్ని మరింత భీకరంగా మారుస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన కన్ఫర్మ్ అయింది. త్వరలోనే మోడీ ఉక్రెయిన్లో పర్యటించబోతున్నారు. యుద్ధం భీకర మలుపు తిరిగిన వేళ ఈ పర్యటన ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. నిజానికి కొద్ది రోజులుగా మోడీ ఉక్రెయిన్ పర్యటనపై చర్చ జరుగుతూనే ఉంది. అమెరికా సైతం ఆ రెండు దేశాల మధ్య శాంతి నెలకొల్పితే తమ మద్దతు ఖచ్చితంగా ఉంటుందంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. చివరికి ఉక్రెయిన్ పర్యటనపై అధికారిక ప్రకటన రావడంతో యుద్ధభూమిలో మోడీ మార్క్ యాక్షన్ ఎలా ఉంటుందన్న చర్చ మొదలైంది. అయితే మోడీ ఉక్రెయిన్ పర్యటన వెనుక శాంతి నెలకొల్పడం ఒక్కటే కాదు, పశ్చిమ దేశాల విమర్శలకు చెక్ పెట్టే వ్యూహం కూడా కనిపిస్తోంది. ఈ దృశ్యం 140 కోట్ల మంది భారతీయుల దృష్టిలో ఇద్దరు స్నేహితుల మధ్య ఆత్మీయ ఆలింగనం మాత్రమే. ఆ మాటకొస్తే ఈ ఇద్దరు నేతలు ఎప్పుడు ఎదురుపడినా ఇది జరిగేదే. కానీ గతం వేరు, ప్రస్తుతం వేరు. ఉక్రెయిన్ రష్యా మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. ఈ విషయంలో పుతిన్ పశ్చిమ దేశాల నుంచి తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నారు. పైగా మోడీ మాస్కోలో అడుగుపెట్టిన అదే సమయంలో ఉక్రెయిన్పై భీకర బాంబు దాడి జరిగింది. ఆ దాడిలో అమాయక చిన్నారులు మృతి చెందడం ప్రపంచం మొత్తాన్ని కలిచివేసింది. పుతిన్తో భేటీలో ప్రధాని ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు. యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదని, చిన్నారులు మరణించడం తనను కలిచివేసినట్టు చెప్పారు. కానీ ఇవేవీ పట్టించుకుని పశ్చిమ దేశాలు మోడీ పుతిన్ను ఆలింగనం చేసుకోవడాన్ని తీవ్రంగా తప్పుబట్టాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడితో మొదలు యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ వరకు ఏదో మోడీనే ఉక్రెయిన్పై బాంబులు వేయించినట్టుగా గగ్గోలు పెట్టాయి. మోడీ పుతిన్ ఆలింగనాన్ని మొదట ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లక్ష్యంగా చేసుకున్నారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి చెందిన నేత ప్రపంచంలోని అత్యంత రక్తపిపాసి నేరస్తుణ్ణి ఆలింగనం చేసుకోవడం తనను చాలా నిరాశపరిచిందని, అది ఉక్రెయిన్లో పిల్లల ఆసుపత్రిపై ఘోరమైన దాడి జరిగిన తర్వాత జరగడం తమకు వినాశనకర దెబ్బగా అభివర్ణించారు. దీనిపై అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. ముఖ్యంగా జెలెన్స్కీ వ్యాఖ్యలపై భారత్లో విమర్శలు వ్యక్తమయ్యాయి.
రష్యాలో పనిచేసిన భారత మాజీ రాయబారి, భారత మాజీ విదేశాంగ కార్యదర్శి కన్వల్ సిబల్ G7 శిఖరాగ్ర సమావేశంలో మోడీ జెలెన్స్కీని కౌగిలించుకోవడాన్ని గుర్తు చేశారు. పుతిన్పై జెలెన్స్కీకి ఉన్న అభిప్రాయమే రష్యాకు జెలెన్స్కీపై ఉంది. జెలెన్స్కీ హాస్యనటుళ్లా వ్యవహరిస్తున్నారు తప్ప రాజకీయ నాయకుళ్లా కాదని విమర్శించారు. ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోలేదు. ఆ మాటకొస్తే అసలు వివాదం మొదలైంది ఆ తరువాతే.
This month, I was shocked and saddened to see the embrace by Prime Minister Narendra Modi, who I so respect and admire, embrace war criminal Putin in Moscow on the very day that Putin intentionally launched missiles at the largest children's hospital in Kyiv, Ukraine.
ప్రధాని మోడీ మాస్కో పర్యటనలో పుతిన్ను ఆలింగనం చేసుకోవడంపై యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ సీనియర్ అధికారి రియాక్షన్ ఇదే. సమయం కాని సమయంలో మాస్కోలో అడుగుపెట్టడమే కాక పుతిన్ను ఆలింగనం చేసుకోవడం వారికి షాకింగ్ గా అనిపించిందట. మోడీ పుతిన్తో చర్చలోనూ ఉక్రెయిన్పై రష్యా క్షిపణి దాడుల గురించి నేరుగా ప్రస్తావించలేదు అనేది యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అధికారుల ఆరోపణ. కానీ ఆ సమావేశంలో ఉక్రెయిన్పై దాడి అంశాన్ని ప్రధాని ప్రస్తావించారు. యుద్ధం, ఘర్షణలు, ఉగ్రవాద ఘటనలు ఏవైనా కానీ వాటి వల్ల సాధారణ పౌరులు మరణిస్తే, మరి ముఖ్యంగా అమాయక చిన్నారులు ప్రాణాలు కోల్పోతే మానవత్వాన్ని విశ్వసించే ప్రతి వ్యక్తి బాధపడతారు. అలాంటి బాధ కలిగినప్పుడు హృదయం ద్రవిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. కానీ యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ కంటికి ఇది కనిపించలేదు. అందుకే భారత విదేశాంగ శాఖ సీరియస్ కౌంటర్ ఇచ్చింది.
You must understand that India has long-standing relationship with Russia that is based on mutuality of interests. In a multipolar world, all countries have the freedom of choice. It is essential for everybody to be mindful of and appreciate such realities.
July 25న US state డిపార్ట్మెంట్కు విదేశాంగ శాఖ ఇచ్చిన కౌంటర్ ఇదే. ఎవరి ప్రయోజనాలకు తగ్గట్టుగా వాళ్ళ నిర్ణయాలు తీసుకునే హక్కు అన్ని దేశాలకు ఉంటుందని, అది దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలని తేల్చి చెప్పారు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్. ఇలా మోడీ మాస్కో పర్యటన ముగిసిన తర్వాత కూడా ఈ వివాదం రచ్చ రేపుతూనే ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మోడీ ఉక్రెయిన్ పర్యటన వార్తలు బయటకొచ్చాయి. మాస్కో పర్యటనపై విమర్శలు రావడంతోనే భారత్ దిద్దుబాటు చర్యలకు దిగినట్టు అంతర్జాతీయ మీడియా విశ్లేషించింది. అయితే ఈ పర్యటనపై అధికారిక ప్రకటనలేవీ రాలేదు. చివరికి మోడీ కీవ్ పర్యటనపై అధికారిక ప్రకటన వచ్చింది. కానీ ఈ పర్యటన లక్ష్యం అందరూ అనుకుంటున్నట్టు పశ్చిమ దేశాల మద్దతు కోసమో, విమర్శల్ని తిప్పికొట్టడం కోసమో కాకపోవచ్చు. ఎందుకంటే ఆ అవసరం కూడా భారత్కు లేదు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో భారత్ ముందు నుంచి ఒకటే కోరుకుంటోంది, వీలైనంత త్వరగా యుద్ధం ముగిసిపోవాలని ఆకాంక్షిస్తోంది. మోడీ మాస్కో పర్యటన లక్ష్యం కూడా అదే. ఆ సమయంలో యుద్ధభూమిలో శాంతి నెలకొల్పే ప్రయత్నాలపై ఓ క్లారిటీ వచ్చి ఉండొచ్చు. ఆ ప్రతిపాదనలను జెలెన్స్కీ ముందు పెట్టి శాంతి దిశగా అడుగులు పడేలా చేయడము మోడీ పర్యటన అజెండా కావచ్చు. నిజానికి యుద్ధం భీకరంగా సాగుతున్న ఇలాంటి సమయంలో ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం అంత ఈజీ కాదు. ఆ దేశంలో పర్యటించాలంటే ఖచ్చితంగా పోలెండ్ వెళ్లాల్సిందే. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ గగనతలం మూసేశారు. కాబట్టి ఉక్రెయిన్లో అడుగు పెట్టాలంటే పోలెండ్ సరిహద్దుల గుండా రోడ్డు మార్గంలోనే వెళ్లాల్సి ఉంటుంది.
ఇంత కష్టపడి ఇప్పుడే ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం వెనుక శాంతి ప్రయత్నాలు కాక మరేముంటాయి? పైగా అమెరికా ఎన్నికల నేపథ్యంలో వీలైనంత త్వరగా యుద్ధాన్ని ముగించాలని జెలెన్స్కీ భావిస్తున్నారు. పొరపాటున ట్రంప్ అధికారంలోకి వస్తే తనకు సాయం దొరకదన్న భయం జెలెన్స్కీలో ఉంది. ఇటు పుతిన్కు సైతం మరింత కాలం యుద్ధాన్ని కొనసాగించే ఆలోచన లేదు. ఇప్పటికే మాస్కో చాలా నష్టపోయింది. ఇప్పుడు కావలసిందల్లా ఇద్దరి మధ్య సంధి కుదిర్చే లీడరే. మోడీ అదే చేయాలనుకుంటున్నట్టు కనిపిస్తోంది. అదే నిజమై రెండున్నరేళ్లకు పైగా సాగుతున్న యుద్ధాన్ని కనుక ముగిస్తే అంతర్జాతీయ రాజకీయంలో భారత్ మరింత తిరుగులేని శక్తిగా మారడం ఖాయం. అన్నింటికి మించి అమెరికా చేయలేనిది భారత్ సాధించినట్లవుతుంది. చూడాలి మరి ఆ దిశగా ఎలాంటి అడుగులు పడతాయో.